సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి మాకు ఇప్పుడు ప్రెసెంట్ ఫైవ్ ఫైవ్ చేస్తున్నాము కొంచెం టైం ఏ ఉంది మాకు ఐ వి ఫైవ్ ఫైటింగ్ ఫైవ్ అయితే కంట్రోల్ వచ్చిందండి స్మోక్ అవుట్ మాత్రమే మొత్తం ఉంది విండోస్ అన్ని బ్రేక్ చేసాము స్మోక్ అంతా బయటకు వస్తుంది ప్రెసెంట్ ఫైవ్ ఫైటింగ్ ఆపరేషన్ స్టిక్ గోయింగ్ ఇంకా ఎగ్జాక్ట్ రీజన్ అయితే మాకు తెలియదు వాట్సాప్ కాజ్ ఆఫ్ ఫైవ్ అనేది ఈ సీట్ ఆఫ్ ఫైవ్ అయితే ఫైండ్ అవుట్ చేసాము అది ఎక్కడ ఫైవ్ అయిందో తెలిసింది ప్రెసెంట్ వీఆర్ డూయింగ్ ఆపరేషన్స్ ఫైవ్ అయితే ఏం లేదు స్మోక్ మాత్రమే స్క్రెచ్ చేస్తాం స్మోక్ ని బయటికి వెంటిలేషన్ చేస్తాం మేము ఇక వచ్చి ఫోర్ ఫైవ్ ఇంజన్స్ ఒక బ్రాంట్ మన స్కై ప్లాట్ఫామ్ నైన్టీ మీటర్స్ హైట్ ఉంది

ఎవ్రీథింగ్ ఈస్ అందరు కంట్రోల్ ఇదైతే షార్ట్ సర్క్యూట్ అయ్యిందో చెమో అనుకుంటున్నాం బట్ వన్స్ కేమ్ టు ఫైవ్ మొత్తం పూట కంట్రోల్ చేసిన సిచ్యువేషన్ నార్మల్స్ తెచ్చిన తర్వాత వి వి ఫైండ్ అవుట్ ది ఎగ్జాక్ట్ రీజన్ వి వి డూ ఇట్ టెన్ వెట్ పాయింట్ ఇప్పుడు మీరు చెప్పారు మీరు రాకముందే అంటే అగ్నిమాపక సిబ్బంది ఏదైనా ప్రమాదం దగ్గరికి రాకముందే హాస్పిటల్ వాళ్ళు మెయింటైన్ చేయాల్సినటువంటి అంశాలు ముందు ఎక్విప్మెంట్ అండి ఫైవ్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ యాస్పాన్ ఆమ్స్ మాత్రం పెట్టుకోవాలండి పెట్టుకొని అది వర్కింగ్ కండిషన్ వద్దుగా చూసుకోవాలి దాంతోపాటు దాన్ని ఆపురేట్ చేసే స్కిల్స్ ఉన్న పర్సన్స్ కూడా వాళ్ళకి దే హ్యావ్ టు ఇండక్ట్ ఇన్ టు ద టీమ్ స్టాఫ్ ఏంటంటే బిగ్ హాస్పిటల్స్ పేషెంట్స్ ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఇన్ పేషెంట్స్ ఉంటారు అవుట్ పేషెంట్స్ వస్తూ ఉంటారు కానీ బిగ్ బిగ్ హాస్పిటల్స్ వైజాగ్ చాలా ఉన్నవి చాలా మంది మెయింటైన్ చేస్తున్నారు మేడం దాని ఒక డెడికేటెడ్ టీమ్ ఒకటి వాళ్ళకి హౌ టు దట్ ఎక్విప్మెంట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ దాంతోపాటు పీరియాడికీ మాక్ ఇంటర్వ్యూస్ అని మాక్ డీల్స్ అనేది కండక్ట్ చేయాలి ఏదో త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ చేస్తే ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే అది అవాక్వేషన్ చేయడానికి బాగుంటుంది మేము వచ్చే టైం ఫైవ్ టు టూ మినిట్స్ మాకు వచ్చే కాల్ మెసేజ్ టైమ్గా మేము కాకముందే వాళ్ళు కొంత ఫైవ్ ఫైటింగ్ మీద అవగాహన ఉంటే దీనికి ఆపే ఇనిషియల్ స్టేజ్గా ఫైవ్ ఉంటే కంటిన్యో చేసేవచ్చు ఇవన్నీ నేను అనుకుంటాను అదే కారణం అనుకుంటున్నాను ఇదే టీమ్ కాకపోవటమే అని చెప్పేసి ఐ ఫైండ్ అవుట్ ది థింగ్స్ వీ విల్ గివ్ ది దా సెవెన్ హిల్స్ హాస్పిటల్ దగ్గర అయితే ఫైర్ డిపార్ట్మెంట్ రెస్క్యూ కొనసాగుతా ఉంది ఆంధ్రప్రదేశ్ ఫైర్ డిజాస్టర్ సర్వీస్ ఏదైతే మనం ఈ వాహనాన్ని ఎక్కువగా భారీ స్థాయిలో అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్న చోటు అగ్నిమాపక సిబ్బంది ఈ విపత్తు వాహనాలు అయితే తీసుకొస్తారు దీన్ని స్కై లిఫ్ట్ అంటారు ఖచ్చితంగా ఇక్కడ ప్రమాద స్థాయి ఎలా ఉంటుందో అంచనా వేయలేం కార్పొరేట్ హాస్పిటల్స్ లో అగ్ని ప్రమాదం అంటేనే తీవ్రమైనటువంటి పానిక్ గురయ్యే పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే ఎమర్జెన్సీ కేసెస్ కానీ జనరల్ ట్రీట్మెంట్ తీసుకోవడానికి పేషెంట్స్ అంటే అనారోగ్య పరిస్థితిలో ఉన్న వాళ్ళు అగ్ని ప్రమాదంలో చిక్కుకుంటే అక్కడ జరిగేటటువంటి డ్యామేజ్ ఎవ్వరు కూడా ఊహించలేనిది అలాంటిది వరుసగా విశాఖలో కార్పొరేట్ హాస్పిటల్స్ లో చోటు చేసుకుంటున్న అగ్ని ప్రమాదాలు తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి మొన్నటికి మొన్న మెడికవర్ లో అగ్ని ప్రమాదం చూసాం పది రోజుల వ్యవధిలోనే రామ్ నగర్ లో ఉన్న సెవెన్ హిల్స్ లో అయితే అగ్ని ప్రమాదం జరిగిందని వచ్చినటువంటి వార్త నేపథ్యంలో ఒక్కసారిగా అందరూ అలర్ట్ అయ్యారు ఇమీడియట్ గా యాజమాన్యం అగ్నిమాపక సిబ్బందికి పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో నిమిషాల వ్యవధిలోనే ఇక్కడికి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగిస్తా ఉన్నారు ఇక్కడ మీరు చూడొచ్చు సెవెన్ హిల్స్ లో ఇక్కడ పేషెంట్స్ కి ట్రీట్మెంట్ అందించేటటువంటి విభాగాలు ఉన్న బ్లాక్స్ అక్కడ మీరు చూస్తున్నారు కంప్లీట్ గా అది అడ్మిన్ బ్లాక్ అడ్మిన్ బ్లాక్ లో ఆరో ఫ్లోర్ లో అగ్ని ప్రమాదం జరిగింది అగ్ని ప్రమాదానికి ఖచ్చితమైనటువంటి కారణం ఇంకా తెలియలేనప్పటికీ ప్రైమరీగా అయితే షార్ట్ ర్క్యూటే కారణమని భావిస్తున్నారు ఇమీడియట్ గా నుంచి సమాచారం రావటంతో పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సంఘటన స్థలానికి చేరుకుని రెస్క్యూ కొనసాగిస్తున్నారు ఇప్పటికీ కూడా మంటలను పూర్తి స్థాయిలో అదుపు చేసే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి మీరు చూస్తున్నారు స్కై లైట్ ఇది చాలా గా వాటర్ అనేది రిలీజ్ చేస్తోంది ఎంత ఎత్తులో ఉన్నటువంటి బిల్డింగ్స్ కైనా ఈజీగా ఈ వాహనం ద్వారా చేరుకోగలుగుతాం సో ఒక్కసారిగా ఇది ఓపెన్ పైకి మూవ్ అవుతూ ఉంటుంది సో ఆ ప్రమాద స్థాయిని బట్టి వాటర్ ఫోర్స్ కానీ సిబ్బంది కూడా అక్కడికి చేరుకోవడానికి లాంగ్ నుంచి వాటర్ స్ప్రింక్ చేయడానికి స్కోప్ ఉంటుంది కాబట్టి ఇమీడియట్ గా ఇక్కడ అగ్ని ప్రమాదం సెవెన్ హిల్స్ లో జరిగింది అనగానే ఫైర్ డిపార్ట్మెంట్ రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగించిందని చెప్పొచ్చు ఇక్కడ మనం చూస్తే మెయిన్ గా ఈరోజు చాలా అదృష్టం అని చెప్పాలి ఈ ప్రమాదం కనుక నార్మల్ గా పేషెంట్స్ ఉన్న చోట జరిగితే చాలా పెద్ద నష్టమే జరుగుండేది అడ్మిన్ బ్లాక్ లో జరగడం ఆరో ఫ్లోర్ లో ఆపరేషన్ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగటం వల్ల మిగతా ఫ్లోర్స్ కి కూడా వ్యాపించకుండా ముందస్తు చర్యలు తీసుకున్నారని చెప్పొచ్చు విశాఖ నగర పోలీస్ కమిషనర్ గారు అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇమీడియట్ గా ఇక్కడికి చేరుకోవటం ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి అనే దానిపైన కూడా పరిశీలన చేపట్టారు మనం రెగ్యులర్ గా చూస్తున్నాం కార్పొరేట్ హాస్పిటల్స్ లో జనరల్ గా ఇప్పుడే డిఎఫ్ఓ గారు సుమన్ మాట్లాడుతూ చెప్పారు అగ్ని ప్రమాదాలు లోనే కాదు ఎక్కడ జరిగినా కూడా ముందుగా మనం ఏదైతే రోడ్ యాక్సిడెంట్స్ అయినప్పుడు కానీ ఇలా ప్రమాదాలు జరిగినప్పుడు గాయాలైనప్పుడు ఫస్ట్ ఎయిడ్ ఎలా చేస్తామో ఇక్కడ కూడా సేఫ్టీ ఆడిట్ అనేది కంపల్సరిగా జరగాలి అందులో భాగంగానే ఏవైతే ఒక కార్పొరేట్ హాస్పిటల్ నియమ నిబంధనలు ఉంటాయో వాటిలో ఖచ్చితంగా ఆ ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్విప్మెంట్ అంతా కూడా వీళ్ళు మెయింటైన్ చేయాలి వాటిని వినియోగించేటటువంటి కేపబులిటీ ఉన్న క్వాలిటీ పర్సన్స్ కూడా ఉండాల్సిన అవసరం ఉంది ఒకవేళ మేము రావడం లేట్ అయితే మేము వచ్చేటప్పటికే హాస్పిటల్కు సంబంధించినటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ ఒక టీమ్ ఏదైతే మానిటరింగ్ లో ఉంటుందో వాళ్ళు ఆ అగ్ని ప్రమాద స్థాయిని తగ్గించే అవకాశం ఉంటుంది ఇమీడియట్ గా ఆ ప్రమాదాన్ని గుర్తించి ఏ విధంగా జరిగే పరిణామాలు కాస్త ఈజీగా అవుతాయి ప్రమాదం పూర్తి స్థాయిలో జరగకుండా లేకపోతే ప్రమాదాన్ని అదుపు చేయడానికి ఆస్కారం ఉంటుందన్నారు అన్నారు సో ఇక్కడ మనం ఖచ్చితంగా కార్పొరేట్ హాస్పిటల్స్ లో కొన్ని లోపాలు అయితే ఈ ప్రమాదం ద్వారా మనకు బయటకు వచ్చాయి కొన్ని హాస్పిటల్స్ లో మాత్రం ఇవి టీం మెయింటైన్ చేస్తున్నాయి ఎప్పటికప్పుడు మాక్ డ్రిల్ లాగా వాళ్ళు కూడా సిబ్బందిని అలర్ట్ చేస్తున్నారు ఎందుకంటే చాలా మంది ఆరోగ్యం బాగు చేసుకోవడానికి హాస్పిటల్స్ వస్తుంటారు కాబట్టి అలాంటిది హాస్పిటల్లో ప్రమాదం జరిగిందంటే ఎటు పేషెంట్స్ అటు పరిగెడుతూ ఉంటారు అలాగే అవుట్ పేషెంట్స్ ఉంటారు వాళ్ళకి కూడా ఏమి తోచలేని పరిస్థితి ఆ సందర్భంలోనే గుండెపోటలతో చనిపోయే వాళ్ళు కూడా ఉంటారు ఎందుకంటే తీవ్రమైనటువంటి భయాందోళన ఎటు పరుగులు పెట్టాలో ఎవరికి ఒక నాలెడ్జ్ ఉండదు అలాంటి పరిస్థితులు ఉండకుండా ఉండాలంటే ప్రతి కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఒక టీమ్ ని మెయింటైన్ చేయాలి పూర్తి స్థాయిలో ఫైర్ ఎక్విప్మెంట్ అనేది మెయింటైన్ చేయాలి వాటిని ఉపయోగించేటటువంటి నైపుణ్యం కూడా ఈ టీమ్ కి ఉండాలి అది ఇక్కడ లేదు దానివల్లే మేము చేరుకున్న తర్వాతే రెస్క్యూ స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందని ఆ జిల్లా ఫైర్ ఆఫీసర్ కూడా సుమన్ టీవీతో మాట్లాడుతూ చెప్పారు అలాగే హాస్పిటల్ మేనేజ్మెంట్ నుంచి కూడా ఒక క్లారిటీ తీసుకున్నాం అడ్మిట్ బ్లాక్ లో ప్రమాదం జరగడం వల్ల పేషెంట్స్ ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం జరగలేదు ఎవరు కూడా ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా అన్ని రకాలుగా మేమైతే అలర్ట్ చేశామని కూడా వాళ్ళ వెర్షన్ ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి ప్రమాదాలు చాలా బాధాకరమైన విషయం ప్రమాదం ఎలా జరిగింది దేనికి జరిగింది అని విశ్లేషించే లోపే జరగరాని నష్టం కూడా కొన్ని చోట్ల జరిగిపోతా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో ఇకపై మానిటరింగ్ జరగాల్సిన అవసరం ఉంది దీనిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని మరొకసారి ఇలాంటి ప్రమాదాల నుంచి తెలుసుకునే అంశంగా చెప్పుకోవచ్చు కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి సుమన్ టీవీ వైజాగ్